శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నేను ఆత్మ అనేటువంటి అధ్యాయములో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, సర్వాంతర్యామి అనగా ఆత్మయే. దేహేంద్రియములు మనోబుద్ధ్యాదులు వేరు, ఆత్మ వేరు అని తేలినది. కనుక ఆత్మ అంటే దేహము కాదు, ఆత్మ అంటే ఇంద్రియాలు కాదు, ఆత్మ అంటే మనస్సు కాదు, ఆత్మ అంటే బుద్ధి కాదు అనుకున్నాం కదండి మనం. కనుక ఆత్మ వేరు, ఇవన్నీ వేరు, మన దేహం వేరు, ఆత్మ వేరు చెప్పుకున్నాం మనం. అయితే ఈ చాప్టర్ అండి మరలా మరలా మనం చదువుకొని అవగతం చేసుకోవాల్సిన విషయాలు, అనేక పుస్తకాల సారాంశము ఈ అధ్యాయం మనకి. మళ్ళా మళ్ళా చదువుకోవాలి, మళ్ళీ మళ్ళీ మనం అవగతం చేసుకోవాలి. కనుక ఏమంటూ ఉన్నారు, మనోబుద్ధ్యాదులు దేహేంద్రియములు ఇవి వేరు, ఆత్మ వేరు అని తేలినది. కానీ ఇచ్చట ఒక చిక్కు ఉన్నది. ఉల్లిపాయ పొరలన్నిటినీ ఒక్కొక్క పొర ఇది ఉల్లిపాయ కాదని ప్రక్కన పెట్టగా ఇక చివరకు ఉల్లిపాయ మిగలదు. ఏమండి, నేను అంటే ఏంటి అంటే, నేను అంటే ఇంద్రియములు కాదు పక్కన పెట్టాము, నేను అంటే శరీరము కాదు పక్కన పెట్టాము, నేను అంటే మనస్సు కాదు పక్కన పెట్టాము, నేను అంటే బుద్ధి కాదు పక్కన పెట్టేశాం. అన్నీ పక్కన పెడితే ఇంకేముంది? ఏమీ లేదు. కనుక ఏమీ లేనటువంటిది ఆత్మ కాదు. అలా కాదు మళ్ళీ. అలాగే ఒక ఇంటిలో దూలములు, స్తంభములు, స్తంభాలు అంటే ఇల్లు కాదు, స్తంభాలు పక్కన పెట్టండి, గోడలు మున్నగునవి ఇల్లు కాదు పక్కన పెట్టేయండి. ఇట్లా మనం పక్కన పెట్టుకుంటూ పోతే ఇంక ఇల్లు ఏం మిగిలిందండి? ఇది ఇల్లు కాదు అని త్రోసివేసిన ఇల్లేమియూ మిగులదు కదా. మరి ఉల్లిపాయ అనగానేమి ఏమండి? మరి ఉల్లిపాయ అంటే ఏంటి? తనలోని పొరలన్నిటిగా వ్యక్తమగుచున్న తత్వమన్నమాట. ఉల్లిపాయ ప్రతి పొరకు అతీతమే కాక ఇన్నిటి యందును అంతర్యామిగా ఉన్నది. కనుక ప్రతి పొరకు అసలు ఉల్లిపాయ అంటే ఏంటి అంటే కనుక ప్రతి పొరకు అతీతమై ఆ అన్ని పొరల్లో అంతర్యామిగా ఉన్నదే ఉల్లిపాయ అండి. ఇల్లు అనగా గోడలు దూలములు వాటికి అతీతమే, కానీ వీని యందు మనోబుద్ధ్యాదుల కన్నా అతీతమను మరియు వీని అన్నిటి యందు అంతర్యామిగా ఉన్న తత్వమని తెలియనగును. కనుక నేను ఆత్మ అంటే ఏంటి? మనస్సు, బుద్ధి, శరీరము, ఇంద్రియాలు వీటిలన్నిటికీ అతీతమైందే, కానీ వీటి అన్నిటి యందు అంతర్యామిగా ఉన్న తత్వము అని అంటున్నారండి. అది తెలుసుకోవాలి.
ఉల్లిపాయ పొరలు ఉల్లిపాయ అందరి భాగములు. శరీరమునందు తల, చేతులు, కాళ్ళు మున్నగునవి భాగములు. అట్లే ఆత్మయందు దేహేంద్రియ మనఃప్రాణాదులు భాగములు. ఇది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ మనకి ఇక్కడ విసిదం చేస్తూ ఉన్నారండి, స్పష్టం చేస్తూ ఉన్నారు. ఏమిటండి, మనం అనుకుంటుంటాము సహజంగా మనం అనేది తప్పు లేదండి. సహజంగా మనం ఏమంటాం, మన లోపల ఆత్మ ఉన్నది అని అంటాం. మన లోపల ఆత్మ ఉంది కనుక శరీరం లోపల ఆత్మ ఉంది అంటాం. కాదండి, ఆత్మయందే శరీరము ఉన్నది. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి మనం. కనుక ఆత్మలోనే, ఆత్మయందే ఇవన్నీ ఉన్నాయి, వీటిల్లో ఆత్మ ఉండటం కాదు. అట్లే ఆత్మయందు దేహేంద్రియ మనఃప్రాణాదులు భాగములు. ఆత్మ అంగి, ఇవి అంగములు. ఆత్మ వీనికన్నా అతీతమనుట సత్యము. వీటన్నిటికన్నా అతీతమైందంటాం, ఓకే, అది సత్యం. ఆత్మయంది విభాగములనుట అనుటయు సత్యము. ఆత్మయందులు ఇవన్నీ విభాగాలంటం కూడా సత్యమేట. వాస్తవమునకు ఇవి రెండూ సత్యములు కావు. మట్టితో కుండలు తయారు చేయబడినవి. కుండల లణములతో వ్యత్యాసముండవచ్చును, కానీ వీని మూలతత్వమైన మట్టి ఒక్కటే. మట్టితో రకరకాలుగా కుండలు తయారు చేసామండి మనం. పెద్ద కుండ ఒకటి, చిన్న కుండ ఒకటి, ఏదో రకరకాలు చేసాం. వీని మూలతత్వమైన మట్టి ఒకటే. వ్యత్యాసం ఉండొచ్చు, ఇవి చూడటానికి రకరకాలుగా కనిపించవచ్చు, కానీ ఆ మూలతత్వమైన మట్టి ఒకటే కదా. అట్లాగే మట్టి కుండలకు అతీతము. కనుక మట్టి ఏంటయ్యా అంటే ఈ కుండలకు అన్నిటికీ అతీతమైనటువంటిది. కానీ మట్టియే కుండలుగా పరిణమించుచున్నది. కుండలు మృణ్మయములు. కుండలు మట్టితో కూడినటువంటివే, మట్టితో ఏర్పాటైనటువంటివే. అట్లే జగమంతయు చిన్మయమే. ఈ రెండు భావములను కలిపి అంతర్యామి అని పేర్కొనిరి. కుండలయందు అంతర్యామి మట్టి, జగమునందు అంతర్యామి ఆత్మ. ఆత్మయే మనఃప్రాణదేహాదులుగా దిగివచ్చుచున్నందులకే వీనిలో ప్రతి దానికి ఆత్మ అని పేరు సంస్కృత భాషలో పెట్టబడినది. నిద్రావస్థలో మనస్సు తనకు మూలాధారమైన ఆత్మలోనికి లాగివేయబడుచున్నది. కనుక నిద్రావస్థలో మనసు ఉండదండి. ఏమైతుందట? తనకు మూలాధారమైన ఆత్మలోకి లాగివేయబడుతుందటండి. కనుక ఈ స్థితి చైతన్యము యొక్క సుప్త స్థితి అంటూ ఉన్నారు. కనుక నిద్రపోతూ ఉన్నప్పుడు, మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఏమైతుంది? మనస్సు ఉండదు. ఆ మనస్సు ఆత్మలోకి లాగివేయబడుతుంది. ఆ స్థితి చైతన్యం యొక్క సుప్త స్థితి అట.
కార్యశీలము కాని తమోస్థితి, కార్యశీలం కాని తమోస్థితి. అట్లుగాక మనస్సు వికసించి ఆత్మాభిముఖముగా వ్యవహరించుచు చివరకు ఆత్మగా అగుట, అనగా సర్వాంతర్యామి అగుటయే సమాధి. ఇందాక మనము చైతన్యం యొక్క సుప్త స్థితి చెప్పుకున్నాం, ఎప్పుడు? నిద్రావస్థలో ఉన్నప్పుడు. అట్లా కాకుండా నిద్రావస్థ కాదండి, మామూలుగా ఉన్నాం, మనస్సు మామూలుగా ఉండి మనం చక్కగా ప్రయత్నం ద్వారా మనస్సు వికసించి ఆత్మకి సరెండర్ అవటం, ఆత్మాభిముఖముగా వ్యవహరించచ్చు, చివరికి ఆత్మగా అవుతుందట. ఆత్మగా అగుట అంటే ఏంటి? సర్వాంతర్యామిగా అగుట, అదే సమాధి అంటున్నారండి. కనుక సమాధి అంటే ఏంటండి? మనస్సు వికసించి ఆత్మాభిముఖముగా వ్యవహరించుచు చివరకు ఆత్మగా అగుట, అనగా సర్వాంతర్యామి అగుటయే సమాధి. ఇది చైతన్యం యొక్క పరిపూర్ణ వికాస స్థితి, విస్తార స్థితి అంటూ ఉన్నారు. నిద్ర, సస్పెన్షన్ ఆఫ్ కాన్షియస్నెస్. ఇంగ్లీష్లో మనకి డిఫరెన్స్ చూసుకుందామండి. నిద్ర అంటే ఏంటి? Suspension of consciousness. మరి సమాధి అంటేను ఎక్స్పాన్షన్ ఆఫ్ కాన్షియస్నెస్. నది ఎండిపోయిన స్థితి వంటిది నిద్ర. కనుక నిద్ర అంటే ఏంటి? నది ఎండిపోయినప్పుడు ఏ స్థితి అయితే మనకు కనిపిస్తుందో అది నిద్ర అండి. మరి సమాధి అంటే ఏంటి? నది సాగరమున సంగమించి ప్రత్యేకతను కోల్పోయి తానే సాగరమగుట సమాధి. అదండి రెంటికి తేడా. కనుక నిద్రావస్థలో నది ఎండిపోయిన స్థితిలో ఉంటుంది, సమాధి స్థితిలో నది సాగరంలో కలిసి ప్రత్యేకతను కోల్పోయి తానే సాగరం అవ్వటము, ఆ స్థితిలో ఉంటే అది సమాధి స్థితి. వ్యక్తిత్వమును కోల్పోవుట కాదిది. వ్యక్తిత్వము తన ప్రత్యేకతను విడిచి అనంత విశాలత్వమందుట ఇది. గురువనగా అనంత విశాల చైతన్యమైన వాడు. సద్గురువుకు శరణాగతి చెందుటలో సాధకుడు వ్యక్తిత్వము లేనివాడు కాడు. అతనికి తనదను వ్యక్తిత్వము ఉండదు. గురువు యొక్క స్థితిలో తన వ్యక్తిత్వము కరిగిపోయి విశాలమగును. చిన్న నేను పెద్ద నేను అగును. దీనినే వేమన గురువు శిష్యుడాయే శిష్యుడు గురువాయే అని పేర్కొనెనని శ్రీవారు తెలిపిరి. గురువు అనుగ్రహము శిష్యుని సాధన సంగమించును. శ్రీచక్రము పైనుండి క్రిందకు ఒక త్రికోణమున్ను, క్రింద నుండి పైకి ఒక త్రికోణమున్ను ఉండును. ఇవి రెండును ఒక బిందువు వద్ద కలియును. ఇది పై విషయమునకు అర్థవాదమని శ్రీవారు వివరించిరి.
వేమనను శ్రీవారు ఘనునాంధ్రసుకుడని నుతించిరి. యోగి వేమన చలనచిత్రమును అత్యంత ప్రీతిపాత్రముగా అభిమానించిరి. మనం కూడా యూట్యూబ్లోనో ఇంకా ఎందులో అన్నా ఈ సినిమా వస్తే చూడాలండి. మాస్టర్ ఇష్టపడ్డారట ఈ సినిమాని, యోగి వేమన. వేమన వంటి సిద్ధయోగులెందరో భారతదేశమును పునీతమును చేసిరనియు, వారిలో చాలామందిని గూర్చి ప్రశస్తి రాలేదనియు శ్రీవారు మాకు తెలిపిరి. కాలకాలానికి భారత భూమి యందు పలుచోట్ల వేమనలు అవతరించుచునే ఉన్నారట. శ్రీవారికి వీరెల్లరూ ఎరుకయే అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఈ చాప్టర్ ఇంకా కొంచెం ఉందండి మనం చెప్పుకోవాల్సింది, చెప్పుకుందాము ఈరోజే. అయితే ఈ చాప్టర్ మనం మరల మరల చదువుకోవాల్సిన విషయాలండి ఇందులో ఉన్నవన్నీ కూడా తప్పకుండా సాధకుడు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. సరే, ఇంకా చెప్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. మంచి పాట కచేరీ విని శ్రోతలు బహుసంఖ్యాకులైనను వారున్న స్థితి ఒకటే. ఎల్లరి చిన్న నేనుట ఒకే పెద్ద నోనిలో కరిగి ఉండును, ఇదే సమాధియే. మనం చక్కటి సంగీతము కచేరీ వింటున్నాం అనుకోండి, చాలా బ్రహ్మాండంగా చాలా భక్తితో మనోహరంగా పాడుతూ ఉన్నారు అనుకుందాం. అప్పుడు ఏమంటాం, మనం చక్కగా చాలా ఆసక్తిగా భక్తిగా శ్రద్ధగా మనం కూడా ఆలకిస్తూ ఉన్నాం అనుకోండి. అప్పుడు మనకు తెలియకుండానే మనము మన చిన్న నేనేమవుతుందట, పెద్ద నేనులో కరిగిపోతుందటండి. ఒకానొక సమాధి స్థితికి వెళ్ళిపోతాం మనం. ఇది సమాధియే. అంటే ఆ చక్కగా ఆ సంగీతాన్ని తాదాత్మ్యము చెందుతూ మనం అనుభవిస్తూ ఉన్నాం అనుకోండి, ఆ ఆనందాన్ని అనుభవిస్తుంటే ఇది సమాధియే అంటూ ఉన్నారు. సచ్చిదానంద స్వరూపము ఆత్మయే ఆనందము, ఇదియే పరమ ప్రేమ. సంగీత శ్రవణము వలన కలుగు ఆనందము కారణము తొలగగనే ఇదియూ తొలగును. అట్లు కాక ఇట్టి ఆనందము అకారణముగా అవిచ్ఛిన్నముగా నెలకొనుటయే కైవల్యము. కనుక ఇట్లాంటి ఆనందం ఏదైతే ఉందో, ఏంటి, చిన్న నేను పెద్ద నూనెలో కరిగిపోవటం. కనుక ఇట్టి ఆనందము అకారణముగా, వేరే ఏమన్నయ్యా నాకేదో బలానాది లభిస్తే ఆనందం, 1,00,000 రూపాయలు లాటరీ వస్తే ఆనందం, లేకపోతే ఇంకోటి కనుక నాకు వస్తే ఆనందం అనేటువంటి కారణాలు ఏముండవండి. అకారణంగా, ఏ కారణము లేకుండగానే ఇట్టి ఆనందము అకారణముగా అవిచ్ఛిన్నముగా, అంటే కొంతసేపు ఉండటం కొంతసేపు లేకపోవటం అట్లా ఉండకూడదు, మళ్ళీ అవిచ్ఛిన్నంగా ఉండాలి.
అట్లా ఇలాంటి ఆనందం మనకి అకారణంగా అవిచ్ఛిన్నంగా నెలకొనుంటే కైవల్యము. కనుక కైవల్యము అంటే ఈ ఆనందానుభూతి అవిచ్ఛిన్నంగా ఉండాలి, అకారణంగా ఉండాలి. అట్లా ఉంటే మనము కైవల్య స్థితిలో ఉన్నట్టు. ఇది మన సహజ స్థితియే. అయితే కొందరికి ఒక శంక కలుగుచుండును, మనస్సు జీవప్రజ్ఞ చిన్న నేను ఆత్మ ఎందు కరగిన పిదప అనగా సమాధి స్థితిలో ఇక తలంపులు రావా, మనస్సు పనిచేయదా? అది సరికాదు. ఆత్మ ఎందు కరిగియున్న స్థితిగల యోగీశ్వరులను పనిచేయుచుందురు. కనుక ఈ చిన్న నేను పెద్ద నేనులో కలిసినటువంటి యోగీశ్వరులు వాళ్ళు కూడా పనులు చేస్తారటండి, బోధ చేస్తూ ఉంటారట, పనులు చేస్తూ ఉంటారట, బోధ చేస్తూ ఉంటారట. ఆదిశంకర భగవత్పాదులు జ్ఞానియే, కానీ భారత భూమి అంతటను కాలినడకన పర్యటించి ధర్మవ్యాప్తి గావించిరి. ఇది కర్మయోగమే కదా. ఎట్టి వారిలో పనిచేయు మనస్సు సాధారణ జీవుల మనస్సు కాదు. ఆత్మయందు కరకక ప్రత్యేకత కల మనస్సు కాదు. ఈ యోగుల మనస్సు భగవంతునిదే. వీరి తలంపులు స్వకీయములు కావు, దేవునివే. వీరి ద్వారమున జరుగు కర్మలకు వీరి సంకల్పముండదు, సంకల్పము దేవునిదే. కనుక వీళ్ళ ద్వారా జరిగేటువంటి కర్మలకి వీళ్ళకంటూ ప్రత్యేకంగా ఒక సంకల్పం ఉండదండి. ఎవరు యోగీశ్వరులు ఉన్నారు కదండి, శంకర భగవత్పాదుల వంటి వాళ్ళు, అన్నీ ఆ సంకల్పాలు కూడా దేవునివే. కర్తయు దేవుడే, వీరి యందు ఆత్మయే అనగా దేవుడే నిర్ణయించును, సంకల్పించును, తలంచును, పనిచేయును, బోధించును. దినచర్యయు దేవునిదే. కావున వీరు నడుచుచున్న దేవుని మూర్తిలే. ఈ స్థితియే జీవిత పరమావధి అని అంటూ ఉన్నారండి. ఇంకా చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు పై అంశమును తమ ప్రవచనములందు, గోష్ఠులందు, సంభాషణములందు ఎన్నియో మార్లు పదే పదే బోధించుట జరిగినది. మిక్కిలి సరళము సులువైన శైలిలో మా గుండెలకు హత్తుకొనున్నట్లు ఉపదేశించిరి. వారు ఆత్మగా జీవించిరి, ఆత్మజీవితమును ప్రకాశింపజేసిరి, ఉపదేశించిరి. మాటలతో ఉపదేశించుట కాదు, వారి సాన్నిధ్యమున ఈ స్థితి సాధకులకు కలిగేటిది, కలుగుచున్నది. ఇదియే ఆధ్యాత్మిక అయస్కాంతీకరణ చర్య. ఆధ్యాత్మిక అయస్కాంతీకరణ చర్య చూడండి, మాస్టర్ సాన్నిధ్యంలో కూర్చుంటే మనకు ఆ ఆనందానుభూతి అన్నా కదండి, అంటే ఆత్మయందు కలిగి ఉన్న స్థితి అని అన్నారు కదండి, అది అనుభవంలోకి వచ్చేదిటండి.
కనుక వారి సాన్నిధ్యమున ఈ స్థితి సాధకులకు కలిగేది కలుగుచున్నది. ఇదియే ఆధ్యాత్మిక అయస్కాంతీకరణ చర్య అంటూ ఉన్నారు. నేనును గూర్చి వారు ప్రస్తావించినప్పుడెల్లా నేనులోనికి మేము కొనిపోబడితిమి. మనమెల్లరము ఒకే నేనుగా జీవించుటే వారి ధ్యేయము. ఇట్టి ఎడ భగవాన్ రమణ మహర్షుల వారు మనస్ఫురణకు తప్పక వచ్చెదరు. పెదముత్తీవి ముముక్షుజన మహాపీఠాధ్యక్షులకు శ్రీ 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 సీతారామ యతీంద్ర గురుదేవులకు పూర్వాశ్రమమున తమ్ములకు శ్రీ మహాపూర్ణ మునులను గూర్చి మాస్టర్ గారు ఇట్లు తెలిపిరి. అంటే సీతారామ యతీంద్రుల వారి తమ్ముడు అంటే పూర్వాశ్రమంలో ఉండి ఆయన పేరు మహాపూర్ణమునులు. మాస్టర్ ఇట్లా చెప్పారట ఆయన గురించి. రమణ మహర్షుల వారి సాన్నిధ్యమును మనము మహాపూర్ణుల వారి సన్నిధిలో అనుభవింపగలము అని చెప్పారటండి. ఆ మహాపూర్ణుల వారి సన్నిధిలో రమణ మహర్షి గారి సాన్నిధ్యాన్ని అనుభవిస్తాంటండి. చిత్రమేమనగా 1988లో పెదముత్తేవిలో శ్రీమాన్ అనంతకృష్ణ గారు యోగ శిక్షణ నిర్వహించుచున్న సందర్భములో ఒకసారి మహాపూర్ణ మునీంద్రులు ఒక గోష్ఠిలో నాతో ఇట్లనిరి: కృష్ణమాచార్యులు రమణ మహర్షుల వంటి అవతారమూర్తి కదా. మాస్టారు ఎవరినైతే చెప్పారో, అంటే ఎవరి సాన్నిధ్యంలో అయితే రమణ మహర్షుల సాన్నిధ్యం మనకు అనుభవిస్తామని చెప్పారో ఆయనే అన్నారటండి. ఏమని? కృష్ణమాచార్యులు రమణ మహర్షుల వంటి అవతారమూర్తి కదా అన్నారట. ఈ ఇరువురు అపరరమణులకు మన హృదయాంజలి. చిన్న నేను, పెద్ద నేను, వీరిరువురి ఏకత్వమును సూచించున్నదే చిన్ముద్ర. చిన్ముద్ర అంటే అదటండి. చిన్న నేను, పెద్ద నేను, ఈ రెండు ఏకత్వం చెందటం, దీనినే చిన్ముద్ర అంటారటండి. ఇది దక్షిణామూర్తి ధరించి సంకేత విద్యగా బ్రహ్మజ్ఞానమును మునీంద్రులకు ఉపదేశించిననియు శ్రీవారు తెలిపిరి. ఈ చిన్ముద్రలో కుడిచేతి బ్రొటనవేలు, చూపుడు వేలు కలియును. ఇట్టిదే సంకేతమును వివరించుచు త్యాగరాజస్వామి వారు నా చేయి పట్టి విడువరాదను కీర్తనలో రాముని వేడిరి. ఇదియే మంత్రజపమునకు పూర్వము చేయబడు దిగ్బంధము. ఇందు రెండు చేతుల చూపుడు వ్రేళ్లు కలియును అని అంటూ ఉన్నారండి. కనుక ఇక్కడతో మనకి నేను ఆత్మ అనేటువంటి అధ్యాయము మనకు పూర్తయిందండి. ఆ తర్వాత అధ్యాయము విగ్రహారాధనము. ఈ అధ్యాయాన్ని రేపటి రోజు మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.